ఇప్పుడు ఎలా ఉండాలంటే భార్యాభర్తలు కూడా రోజు కనీసం ఒక అరగంట సేపు మాట్లాడుకోవాల హాయిగా మనస్సు విప్పి మాట్లాడుకోవాలి పొద్దున సాయంత్రం ఎప్పుడూ అప్పుడు కేవలం వాళ్ళ కోసమే ఆ సమయం కాఫీ ఆవిడ పట్టుకురాగానే ఏమైనా నువ్వు కూడా తీసుకోవా కాసేపు నీతో మాట్లాడితే నాకు ఆనందంగా ఉంటుందంటే ఇంత లావు అవుతా రెండు కేజీలు బరువు పెరుగుతా ఆనందం చాలా వ్యాధుల్ని పోగొడుతుందని అసలు రానియకుండా చేస్తుందండి చాలామంది ఏదో మాకు మధుమేఘం ఉంది రక్తపోటు ఉంది అంటారు భార్య భర్త కూర్చుని ఆనందంగా కబుర్లు చెప్పుకోవడం పిల్లలతో గడపడం సరదాగా అటు ఇటు కాస్త షికారి గెళ్ళుస్తూ ఉండడం అలాంటివి ఉంటేనండి ఇవి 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 అసలు రాని రావండి కానీ ఖచ్చితంగా కనీసం ఒక అరగంట చెప్పైనా కూర్చొని మాట్లాడుకోవాలి కానీ అక్కడే ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి అరగంట దాటి మాట్లాడుకోవడం అవసరమైతే మళ్ళీ వాయిదాల పద్ధతిలో రెండో షూటింగ్ వేయాలి అంతేగాని ఇంకా దొరికింది కదా బాగుంది కదా అని అలా కొనసాగిస్తే అనవసరపు మాటలు వస్తే తగాదాలు అక్కడ కూడా వస్తాయి ఇప్పుడు ఎలా ఉండాలంటే భార్యాభర్తలు